అందరికీ నమస్తే అండి. Welcome to J P writings. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పోయిన తర్వాత మళ్ళీ కొత్త ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మొదలైనప్పటి నుంచి ఇంతకుముందు చరిత్రలో ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనటువంటి విచిత్రమైన సంఘటనలు జరుగుతున్నాయి చూసారా? అది ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి కల్చర్ లేదు. ఏంటనుకుంటున్నారు? ఫైల్స్ మాయం కుదిరితే, లేకపోతే దగ్ధం. మ్యాక్సిమం మాయం చేసే అవకాశం ఉంటే ఎత్తుకెళ్ళిపోయి మాయం చేసేయాలి, లేకపోతే తగలెట్టేయాలి. చూడండి, ఇంతకుముందు ఎప్పుడైనా కూడా ఏదన్నా స్కామ్ జరిగినా, ఏదన్నా అవినీతి జరిగినా దానికి సంబంధించిన ఆధారాలు ఆ ఫైల్స్ రూపంలో కానీ, హార్డ్ కాపీ కానీ సాఫ్ట్ కాపీ కానీ ఏదో ఒక రూపంలో ఫైల్స్ ఉండేవి. తర్వాత ఆధారాల ఆధారంగా, ఆ సాక్ష్యాల ఆధారంగా వాళ్ళకి కేసులు పెట్టడం, శిక్షలు పడడం ఇలాంటివి జరిగేవి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాపం మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వస్తారు, మళ్ళీ ఆయనే మ్యాక్సిమం ఆయన బతుకున్నంత వరకు ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఆయనే సీఎంగా ఉంటాడు. ఆయన కానీ ఆయన చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాడు. ఆయనతో పాటు ఆయన మంత్రివర్గంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈవెన్ అధికారులు, పోలీసులు అందరూ కూడా ఫిక్స్ అయిపోయారు అంత దారుణంగా. ఏంటంటే ఆయన రాజారెడ్డి రాజ్యాంగం మీద అంత నమ్మకం వాళ్ళకి. వీలైతే తొక్కేయాలి, లేకపోతే లేపేయాలి, ప్రతిపక్ష పార్టీలు మనం లేకుండా చేసేస్తున్నాం, ప్రజలు మనం వేసే ముష్టి అలవాటు పడి వాళ్ళు ఖచ్చితంగా మనకే ఓట్లేస్తారు అని చాలా దారుణంగా ఫిక్స్ అయిపోయి మనం ఇంకెప్పటికీ దొరకం, మన పీకేవాడు ఎవ్వడు లేడు అని చెప్పి విపరీతంగా స్కాములు, అవినీతి చేస్తారు. కానీ వాళ్ళు ఊహించిన విధంగా వాళ్ళు ఓడిపోయారు దారుణంగా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఒకటొకటి తవ్వి తీయడం మొదలుపెట్టారు. ఖచ్చితంగా తీయాలి, అంతకుముందు ఉన్నప్పుడే తెలుసు మద్యం కుంభకోణం చేసిందని ప్రతిరోజు తాగే ప్రతి ఓడికి తెలుసు. ఎందుకంటే ఆ రోజు వెళ్ళి అక్కడ క్యాష్ కట్టేవాడు. ఆన్లైన్ పేమెంట్ ప్రపంచంలో లేని ఒకే ఒక సమర్పించుకునే సోర్స్ అదొకటే. ప్రతి ఒడికి తెలుసు దీంట్లో స్కామ్ ఉంది. మద్యం బ్రాండ్ బ్రాండే ఉంటుంది, అది లోపల వేరే లిక్కర్ ఉంటుంది, చీప్ లిక్కర్ ఉంటుంది. నచ్చినట్టు డబ్బులు సమర్పించుకునే వాళ్ళు. ఇసుక, ల్యాండ్స్, పోలవరం, ఇలాగా what not అసలు అది ఇది అని లేదు, ప్రతి దాంట్లో కూడా దొరికింది దొరికినట్టు వేస్తారు. ఇప్పుడు వచ్చేటప్పటికి ఖచ్చితంగా ప్రజల సొమ్ము ఎవరు కాజేసినా, ఎవరు దొంగలు దొంగిలించినా దాన్ని బయటికి కక్కించాలి, ఖచ్చితంగా చేయాల్సిందే. అలాగని వాళ్ళకిలాగా దొంగ కేసులు పెట్టే పెట్టే అవకాశం లేదు, అలా చేయరు కూడా. సో అంతే, స్టార్ట్ అయింది.
రిజల్ట్స్ వచ్చిన తర్వాత జస్ట్ రాకముందు ఓడిపోతామని తెలిసినప్పుడు విజయవాడ సిఐడి కార్యాలయంలో హెరిటేజ్ దొంగ కేసు ఒకటి రెడీ చేశారు కదా, అప్పుడు ఆ పత్రాలు అవి తీసుకెళ్ళి మొత్తం అన్నీ కూడా అక్కడ తగలబెట్టారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇది మన Madanapalle sub division office, sub collector office, అక్కడ రాత్రి మొత్తం ఫైల్స్ మటాష్. తర్వాత దాని తర్వాత దాని ముందు కరకట్ట మీద ఏవో ఫైల్స్ తీసుకెళ్ళి అక్కడ తగలబెట్టేస్తుంటే స్థానికులు చూశారు, వాళ్ళని పట్టుకున్నారు ఆ ఫైల్స్. ఇప్పుడు రీసెంట్గా పోలవరం, రాజమండ్రిలో అనుకుంటా, పోలవరం ఎడమ కాలువ భూ నిర్వాసితులకు సంబంధించిన పేమెంట్లకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ దగ్ధం. అయితే చాలా వరకు కాలిపోయినాయి, కొంచెం కాలిపోతున్న కూడా చూసారా సంథింగ్ ఏదో. కానీ ఇదంతా ఎవరు చేస్తున్నారంటే ఇంటి దొంగలు. అంటే ఈ ఇంటి దొంగలు కాదు, పాత ఇంటి దొంగలు. ఈ ఇల్లు మరి ఇప్పుడు వేరే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కదా, ఆ దొంగలు మాత్రం అలాగే ఉన్నారు. ఎందుకంటే దీంట్లో లింక్ అయి ఉన్న ప్రతి ఓడికి రోజు భయం భయంగా ముళ్ళ మీద కూర్చున్నట్టుగా ఉంటారు, వాళ్ళకి నిద్ర ఉండదు. ఎప్పుడు దొరికిపోతాం, ఎప్పుడు మన ఇంటికి పోలీసులు పోలీసులు వస్తారు, ఎప్పుడు అరెస్ట్ అరెస్ట్ వారెంట్ ఉంటుంది, ఎప్పుడు బొక్కలోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే పాపం సొమ్ము దొరికింది దొరికినట్టు వేస్తారు వాళ్ళు. ఇప్పుడు పైన ఉన్నోడు చే చేద్దామన్నా చేయొద్దన్నా దాంట్లో లేని వాళ్ళని ప్రతి ఓడికి అవసరం అయ్యి తగలబెట్టేయడం, డిస్ట్రాయ్ చేసేయడం. సో దాంట్లో లేని వాళ్ళని ఉద్యోగస్తుల దగ్గర నుంచి ఆ పెద్ద తలకాయల వరకు మొత్తం అందరూ కూడా ప్లాన్ చేసి వరుసగా సింపుల్గా, ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి కల్చర్ లేదు, ఇలాంటి థాట్స్ ఎవరికి రావు. క్రిమినల్స్గా వస్తే థాట్స్, కొత్త కొత్త ఇన్నోవేటివ్ క్రిమినల్ థాట్స్ వస్తూ ఉంటాయి. సో దాంట్లో భాగంగా సింపుల్ కదా, ఏదో ఒక నైట్ వెళ్ళి దొంగతనంగా ఫైల్స్ తగలబెట్టేస్తే అయిపోద్ది ఫిజికల్గా. కానీ స్టార్ట్ చేశారు, అది అప్రతిహతంగా కొనసాగుతుంది. నాకు తెలిసి ఇంకా కొనసాగుతుంది, ఎందుకంటే చాలా దూరం ఉంది. ఇప్పుడు ఈ పోలవరం ఎడమ కాలువలో నిర్వాసితుల పేరు చెప్పి డమ్మీ గన్లు పెట్టేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి హ్యాపీగా కోట్లు కోట్లు దోచేశారు. వాళ్ళ పేర్లు పెట్టేసి అసలు నిర్వాసితులు కాకపోయినా కానీ వీళ్ళ మనుషులనే పెట్టేసి వీళ్ళ నొక్కింది నొక్కేసి వాళ్ళ నొక్కింది నొక్కేసి మొత్తం మీద కూడా అన్నీ బయటకు వస్తాయి. అక్కడ పెద్దిరెడ్డి ఆయన భూ అక్రమాలు వేల ఎకరాలు అవన్నీ బయటకు వస్తాయి. కానీ ఏదైనా కానీ చూడండి, ఒక మర్డర్ జరిగితేనో సంథింగ్ ఏదో జరిగితేనే ఏదో ఒక క్లూ తప్పు చేసినట్టు ఏదో ఒకటి వదిలేస్తాడు. వాళ్ళు ఎన్ని ఇలా చేద్దామన్నా తప్పించుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళ టైంలో పనిచేసిన పోలీసులాగా ఉంటే జరుగుతుంది. కానీ పోలీసులు తలుచుకుంటే ఎవరినైనా దేన్నైనా పట్టుకుని ఆధారాలు తీసుకొచ్చి శిక్షించేలాగా, శిక్ష పడేలా చేయగలరు మనసు పెట్టి చేస్తే. ఎంత దూరమైనా పట్టుకోగలరు ఏదైనా కానీ. కానీ వాళ్ళు అనుకున్నట్టుగా ఏదో ఫైల్స్ తగలబెట్టేస్తే దానికి సంబంధించిన కాపీ ఇంకోటి ఏదో ఉంటుంది, సాఫ్ట్ కాపీ లేదా ఇంకొక ఆధారం ఏదో ఉంటుంది. అక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో తగలబెట్టేస్తే దానికి ఏదో మళ్ళీ వేరే కా వేరే రకంగా ఉంటాయి, అవి సర్పంచుల దగ్గర ఊళ్ళో రికార్డ్స్ ఉంటాయి. సో ఏదేమైనా ప్లస్ తగలబెట్టేసిన వాళ్ళు దొరుకుతారు, వాళ్ళు ఎవరు చేయించారని చెప్పేస్తారు, ఎవడో ఒకటి అప్రూవల్గా మారుతారు. సో లిక్కర్ స్కామ్ల దగ్గర నుంచి ఏది కూడా ఇంకా చాలా దూరం వెళ్ళాలి, బోల్డు దూరం, ఇంకా నాలుగున్నర సంవత్సరాల పైన. సో ఇలాంటివన్నీ చేసినా ఉపయోగం అయితే ఉండదు. కానీ తప్పు చేసినోడు భయం ఉంటుంది కాబట్టి వాడు ఏదో రకంగా దొరకకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మీరు ట్రై చేయండి దొరకకుండా ఉండడానికి, మిమ్మల్ని బట్టి బొక్కలు వేయడానికి వీళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు. కానీ సక్సెస్ ఎవరు అవుతారు అనేది ఇంపార్టెంట్. అదండి. ఇలాంటి ఇంకా మనం చాలా చూడాల్సి వస్తుంది విచిత్రాలు, ఎందుకంటే మనుషులు అలాంటి వాళ్ళు లేరు. సో అది ఫైల్స్ వీలైతే మాయం, లేకపోతే దగ్ధం. ఉంటాను, బాయ్.